ఒక్కసారి
వైశ్యబంధు
ఆర్వైశ్యులందరికీ ఈరోజు అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం శుభాకాంక్షలు. ఈరోజు మనము పబ్బాంజనేయ స్వామి గుడిలో అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం చేసుకుంటున్నాము. గుడి డెవలప్ కోసం చాలా కష్టపడుతున్నాము. కొంచెం దయచేసి ఆర్యవైశ్యులు భక్తులు ఈ గుడిని ఒకసారి వేయించేసి ఈ గుడి యొక్క నిర్మాణంలో పాల్గొనాలని కోరుకుంటున్నాము. ఈరోజు జరిగే కార్యక్రమం అందరికీ జరుపుతున్నాము. కావున ప్రతి ఒక్క భక్తులు వచ్చి ఈ కార్యక్రమం ఆరగించాల్సి ఉంది.
జై జై మాత.
వాసవి మాత.
ఈరోజు వాసవి మాత యొక్క ఆత్మార్పణ దినోత్సవము. ఆత్మార్పణ దినోత్సవం అంటే నూట రెండు గో- గోత్రికులకు, కుటుంబాలకు, వారి పుణ్య దంపతులకు వాసవి మాత తనతో పాటుగా స్వర్గానికి మోక్షం ప్రసాదించి ఈశ్వర లోకానికి తీసుకెళ్లిన రోజు అన్నమాట. ఇది కొందరు నిశ్చయించి మా అందరి భక్తులు, శ్రేయోభిలాసులు అందరి సహకారంతో ఎంతో ఘనంగా చేస్తున్నాము. ఈరోజు మా యొక్క కోరికను మన్నించి త- మా సనత్ నగర్ నియోజకవర్గ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, కార్పొరేటర్ లక్ష్మీ బాలరెడ్డి గారు, మా మిత్రులు, సనత్ నగర్ పుర ప్రముఖులు అందరికి వచ్చినందుకు వారికి కూడా మా యొక్క సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు కార్యక్రమము ఉదయం గంగా పూజ మరియు తర్వాత అమ్మవారికి ఫలపంచామృత అభిషేకము, స్థా- స్థా- స్థానపాలకుడైన శ్రీ పబ్బాంజనేయ స్వామి గారికి ఫలపంచామృత అభిషేకము, నల్లపోచమ్మ తల్లికి ఫలపంచామృత అభిషేకము, త- దీని తర్వాత సహస్ర కుంకుమార్చన మరియు పంచకుండీలతో హోమము, ఇరవై మంది జంటలతో హోమం చేయడానికి కమిటీ వారు నిర్ణయించినారు. ఇట్టి కార్యక్రమానికి సహకరించిన జై వాసవి
జై వాసవి, జై వాసవి.
అన్న కొంచెం.
జై మాత, జై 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 జై మాత.
సాయి ఇక్కడ బిడ్డ.